నమస్తే, welcome to our channel. జ్వరం వచ్చిందని ఆసుపత్రికి వెళ్తే లేనిపోని జబ్బులు అంటగట్టి వైద్యం చేసిన వైనం. అయితే ఈ తప్పు ఎవరిది అంటూ బాధితులు డిఎంహెచ్ఓని కలిసిన పట్టించుకొని వైనం. అసలు ఈ తప్పు ఎవరిది, ఏ హాస్పిటల్లో ఏం ట్రీట్మెంట్ చేశారు? నిన్న మేడ్చల్ జిల్లాకు సంబంధించి డిఎంహెచ్ఓకి ఒక ఫిర్యాదు అందడం జరిగింది. మేడ్చల్లో ఉన్న బి స్వాతి అనే అమ్మాయి దాదాపు మే నెలలో జ్వరం వచ్చినట్టు తనకి ట్రాన్స్ఫర్స్ అయినట్టు, జ్వరం వచ్చినట్టు ట్రాన్స్ఫర్స్ అయినట్టు లీలా హాస్పిటల్, స్థానికంగా ఉండే లీలా హాస్పిటల్ని సంప్రదించడం జరిగింది. ఈ సంప్రదింపులు జరిగిన తర్వాత లీలా హాస్పిటల్లో అడ్మిట్ చేసుకొని ఐసీయూలో అడ్మిట్ చేసి తనకు టీబీ ఉందన్నట్టు వాళ్ళు నిర్ధారించుకోవడం జరిగింది. తదనంతరం టెల్సా డయాగ్నోస్టిక్ సెంటర్లో ఏవైతే చికిత్స కావాల్సిన ఏవైతే టెస్ట్ పరీక్షలు ఉంటాయో అన్నీ కూడా టెల్సా డయాగ్నోస్ చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళని టీబీ అని నిర్ధారించుకున్న తర్వాత అదే రోజు పేషెంట్ ఐసీయూ నుంచి లీలా హాస్పిటల్ నిర్దాక్షిణ్యంగా డిశ్చార్జ్ చేయడం జరిగింది. దాని తర్వాత రిపోర్ట్లు వచ్చిన తర్వాత వాళ్ళని ఒకరోజు కన్సల్టెంట్ పిలిచి మీరు ఖచ్చితంగా మేడ్చల్ గవర్నమెంట్ పిహెచ్సికి వెళ్ళాల్సిందే, టీబీ పిహెచ్సికి వెళ్ళాల్సిందే అని రిఫర్ చేశారు. సో వీళ్ళు నిజమే అనుకొని ఆ రిపోర్ట్ ఆధారంగా నిజమే అనుకొని పిహెచ్సి సెంటర్కి వెళ్ళిన తర్వాత ఆ పిహెచ్ సెంటర్లో సూపర్వైజర్ అంటే వీళ్ళు అనుకునేది ఏంటంటే నిన్నటి వరకు కూడా డిఎంహెచ్ఓని కలిసినంత వరకు కూడా వీళ్ళు అనుకున్నది ఏంటంటే అతను ఒక డాక్టర్ అనుకున్నారు. కానీ పిహెచ్సి సెంటర్లో సూపర్వైజర్గా సురేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో అతను ప్రైవేట్ హాస్పిటల్లో చేసిన రిపోర్ట్లను బేస్ చేసుకొని ట్రీట్మెంట్ మొదలు పెట్టడం జరిగింది. యాక్చువల్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఏంటంటే ఏ హాస్పిటల్ అయినా సరే వాళ్ళు చేసిన బేస్ రిపోర్ట్స్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడానికి కుదరదు. సో ఖచ్చితంగా ఆ హాస్పిటల్ సంబంధించి టెస్టులు నిర్వహిస్తారు. దాని తర్వాత వాళ్ళు ఓకే అనుకుంటేనే పాజిటివ్ నెగిటివ్ వచ్చి ఓకే అనుకుంటే దాని తర్వాత చికిత్సలు మొదలు పెడతారు. కానీ ఇది ఏం చేయకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో వెళ్ళి వెళ్ళంగానే అక్కడ ఉన్నటువంటి ఆ సిబ్బంది వీడికి ఫస్ట్ ఎయిడ్ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ బేస్ చేసుకొని ఆ ప్రైవేట్ హాస్పిటల్లో ఇచ్చిన రిపోర్ట్లను బేస్ చేసుకొని ఆధారం చేసుకొని టీబీ ఉన్నట్టు వాళ్ళు కూడా నిర్ధారించుకొని ఆ హెల్త్ కార్డ్ ఒకటి చేతిలో పెట్టి కోర్సు స్టార్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. సో కట్ చేస్తే 10 రోజుల తర్వాత ఆ అమ్మాయికి తీవ్రంగా జ్వరము, విరోచనాలు, వాంతులు జరిగాయి. దాని తర్వాత తను సీరియస్ అవ్వడంతో హైదరాబాద్లో ఉన్న ప్రతి హాస్పిటల్లో 2 రోజుల పాటు తిరిగారు అంబులెన్స్లో.
కానీ ఎక్కడ కూడా ఏ హాస్పిటల్లో కూడా పట్టుకోలేని పరిస్థితి. ఏ హాస్పిటల్లో కూడా ఆ అమ్మాయి ఒక పరిస్థితిని చూసి ఇంటికి తీసుకువెళ్ళాలని కూడా చాలా హాస్పిటల్ చెప్పడం జరిగింది. కట్ చేస్తే మేడ్చల్లోని మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిన తర్వాత మేడ్చల్లోని సంప్రదాయ హాస్పిటల్ని వాళ్ళు అప్రోచ్ అయిన తర్వాత ఆ అమ్మాయిని అడ్మిట్ చేసుకొని దాని తర్వాత వాళ్ళకు డౌట్ వచ్చి ఇది టీబీ పరిస్థితి కాదు, టీబీ నెగిటివ్గా ఉన్నట్టుంది, సో ఒకసారి చూడాలని వాళ్ళు పరీక్షలు చేసిన తర్వాత నిర్ధారణకు వచ్చారు. సో ఇవన్నీ చేసిన తర్వాత బయాప్సిస్ చేస్తే పూర్తిగా తెలుస్తుంది అన్నప్పటికీ ఆల్రెడీ ఇక్కడ ఐసీయూలో సంప్రదాయ హాస్పిటల్ దాదాపు రోజుకి 40,000 రూపాయలు ఛార్జ్ చేసినప్పటికి కూడా దాదాపు 4 లక్షల రూపాయలు బిల్ అయింది. ఛార్జ్ చేశారు. ఛార్జ్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఇక డబ్బులు అయిపోయేతోటి వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి మల్లారెడ్డి హాస్పిటల్లోకి వెళ్ళడం జరిగింది. మల్లారెడ్డి హాస్పిటల్లో ఒక 25 రోజులు హాస్పిటల్ ఉంచుకొని అంటే అన్ని పరీక్షలు A to Z పరీక్షలు చేసిన తర్వాత టీబీ నెగిటివ్ అని కూడా రావడం జరిగింది. అప్పటికే జరగాల్సిన నష్టం ఆ అమ్మాయికి జరిగిపోయింది. ఇప్పుడు నా గోడు ఎవరు వింటారు, నాకు అన్యాయం జరిగిందంటూ మన స్టూడియోకి రావడం జరిగింది. ఒకసారి వాళ్ళ మాటలోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. డిఎంహెచ్ఓకి ఇచ్చిన తర్వాత డిఎంహెచ్ఓ చెప్పిన ఏంటి, అసలు ఏం చెప్పారు, వీళ్ళకి ఎలా న్యాయం చేస్తున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి.
బి స్వాతి, మేడ్చల్ ఉమానగర్లో ఉంటుంది.
ఓకే ఓకే, అసలు ఏమైందమ్మా మీ విషయంలో ఏం జరిగింది? చూడండి, నన్ను చూడండి, చెప్పండి.
అంటే మామూలుగా ఫీవర్ రావడం వల్ల లీలా హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాము ఏప్రిల్లో. కొంచెం నెక్ దగ్గర చిన్న వాపులాగా ఇన్ఫెక్షన్తో ఎలా వచ్చిందో తెలీదు. వాపు రావడంతో వాళ్ళు ఇది టీబీగా అనిపిస్తుంది అని చెప్పి ఎఫ్ఎన్ఏసి టెస్ట్, మళ్ళీ టీబీకి సంబంధించిన కొన్ని టెస్టులు రిఫర్ చేశారు మాకు. సరే అని చేయించాము. అది రిపోర్ట్ టీబీ పాజిటివ్గా వచ్చిందని చెప్పి మమ్మల్ని మేడ్చల్ టీబీ సెంటర్కి రిఫర్ చేశారు లీలా హాస్పిటల్ నుంచి.
ఓకే
అంటే టాబ్లెట్స్ ప్రైవేట్ వాళ్ళు ఇవ్వడానికి కుదరదు, మీరు గవర్నమెంట్లో వెళ్ళి తీసుకోవాలని అక్కడికి రిఫర్ చేసి పంపించారు.
ఓకే.
మేము అక్కడ ఏప్రిల్ 30 రోజు వెళ్ళి గవర్నమెంట్ మెడికల్ మేడ్చల్ గవర్నమెంట్ హాస్పిటల్లో టీబీ సెంటర్లో మీరు
లీలా హాస్పిటల్ ఎప్పుడు జాయిన్ అయ్యారు?
ఏప్రిల్ 21
21 రోజు జాయిన్ అయ్యారు.
25th రోజు ఎఫ్ఎన్ఏసి చేశారు మాకు.
ఓకే.
29th రోజు రిపోర్ట్ ఇచ్చి టీబీ ఉంది అని చెప్పారు. 30 రోజు మేము మేడ్చల్ గవర్నమెంట్ హాస్పిటల్ టీబీ సెంటర్కి వెళ్ళాము. అక్కడ తను ఈ ప్రైవేట్ ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా తీసుకొని జస్ట్ స్పూటం కలెక్ట్ చేశాడు, రిపోర్ట్ ఇవ్వలేదు మాకు. స్పూటం కలెక్ట్ చేసి ఈ ప్రైవేట్ రిపోర్ట్ ఆధారంగా మెడిసిన్స్ ఇచ్చాడు.
ఏది గవర్నమెంట్ పిహెచ్సిలో?
గవర్నమెంట్ హాస్పిటల్ టీబీ సెంటర్‌లో.
ఓకే.
అవి నేను నెక్స్ట్ డే ఆ రోజు నుంచే వాడడం స్టార్ట్ చేశాను. ఒక 2 డేస్ వరకు ఓకే. 2 డేస్ నుంచి వామిటింగ్స్, ఒళ్ళంతా ర్యాషెస్ రావడం అది జరిగింది. మేము ఆయన జయేంద్ర రెడ్డి సూపర్వైజర్ అంట. ఆయన డాక్టర్ కూడా కాదు అక్కడ టీబీ సెంటర్‌లో.
అంటే మీకు డాక్టర్ కాదని ఎవరు చెప్పారు?
మేము డిహెచ్ఎంఓ ఆఫీస్‌కెళ్ళినప్పుడు అక్కడ మేడం టీబీకి పెద్దనంట ఆ మేడం టీబీ డిపార్ట్‌మెంట్‌కి.
డిహెచ్ఎం
ఓకే.
ఆమె చెప్పారని సూపర్వైజరా డాక్టర్ కాదని. అతను కాల్ కూడా చేసాము. ఇట్లా ర్యాషెస్ వస్తున్నాయి ఆ టీబీ టాబ్లెట్స్ పవర్‌ఫుల్ ఉంటాయి. స్టార్టింగ్ అట్లనే ఉంటది. కంటిన్యూ చేయండి అని చెప్పారు. ఓ 5, 6 డేస్ తర్వాత విపరీతంగా మోషన్స్, వామిటింగ్స్, నిద్ర పట్టేది కాదు అసలు నైట్ కూడా. అప్పుడు కాల్ చేస్తే అదే మాట చెప్పాడు. అలానే జరుగుతది ఓ 15, 20 డేస్ అని. ఇంకా 11th April రోజు నైట్ ఫుల్ సీరియస్ అయిపోయాను. అన్‌కాన్షియస్ స్టేజ్‌కెళ్ళిపోతే మా వాళ్ళు చూసి నైట్ ఇమ్మీడియేట్‌గా ప్రైవేట్ హాస్పిటల్‌కి తీసుకెళ్లారు నన్ను. ఆ కండిషన్‌లో ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు నన్ను చూసి ఆ కండిషన్ అంటే మనిషి కండిషన్ చూసి టీబీ పేషెంట్ అని రిపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు నన్ను అడ్మిట్ కూడా చేసుకోలేదు ఎక్కడ మేడ్చల్‌లో.
మేడ్చల్ 6 హాస్పిటల్ వెళ్ళినాము. 6 హాస్పిటల్ వాళ్ళు
ఏ రోజు?
అదే night
Saturday night.
Okay.
Saturday night 2 o'clock మేము అన్కాన్షియస్లోకి వెళ్తే దగ్గర దగ్గర మేడ్చల్లో 5-6 హాస్పిటల్ వెళ్తే వాళ్ళు ఎవరు పట్టుకోలేదు.
okay.
మా కండిషన్ లేకపోతే ఫైల్ చూసి అది ఇక్కడ పట్టుకోలేదు. మళ్ళీ నిమ్స్కి వెళ్ళినాం. నిమ్స్లో ఎమర్జెన్సీ వార్డుకి వెళ్ళినప్పుడు వాళ్ళు పట్టుకోలేదు.
నిమ్స్‌లో టీబీ పేషెంట్ టీబీ అంటున్నారని చూడమని ఇలా వాళ్ళు పంపించేశారు.
ఇక్కడ చూడమని చెప్పారు వాళ్ళు. ఈమె ఫైల్ చూసి ఈమె కండిషన్ చూసి
సో ఇప్పుడు మీరు లీలా హాస్పిటల్లో ఫస్ట్ వెళ్ళినప్పుడు ఏమని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు మీరు?
ఫస్ట్ ఫీవర్ అని వెళ్తే బ్లడ్ టెస్టులు రాశారు.
ఓకే.
బ్లడ్ తక్కువ ఉంది, ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయి, అడ్మిట్ చేసుకుంటాము, ట్రీట్మెంట్ ఇస్తాము అని చెప్పారు.
డైరెక్ట్ ఐసీయూలో తీసేసుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఐసీయూలో అడ్మిట్ చేసుకున్నాం.
అంటే మీకు ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నాయనే తీసుకున్నారు.
బ్లడ్ ప్లేట్లెట్స్
దాని తర్వాత ఇప్పుడు ఈ టీబీ వచ్చిందని ఎప్పుడు చెప్తున్నారు వీళ్ళు?
29th రోజు రిపోర్ట్లో టీబీ వచ్చింది.
అంటే వాళ్ళకి డౌట్ ఏం వచ్చిందని మీరు అడగలేదు? డౌట్ ఎందుకు వచ్చిందని అడగలేదు?
అంటే మేము అడగలేదు, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు కదా.
అంటే నెక్ దగ్గర చిన్న వాపు ఉంది కదా, మళ్ళీ నాకు ఫీవర్ ఉంది, దీనివల్ల నీకు టీబీ అన్నట్టు వాళ్ళు సస్పెక్ట్ చేశారు.
ఓకే. ఓకే.
చేసి టీబీ ఎఫ్ఎన్ఏసి చేశారు.
మీకు చెప్పారు అది సస్పెక్ట్ ఇట్లా చేస్తున్నాం అని చెప్పారా?
టీబీ టెస్ట్ చేయాలి, క్యాన్సర్ ప్లస్ టీబీ టెస్ట్ చేయాలి.
మీరు అడగలేదు ఎందుకు? అదే ఎందుకు చేస్తున్నారు అని అడగలేదు?
ఇక ఆయన
మాకు అట్లా అనిపిస్తుంది అన్న కండిషన్ అని చెప్పారు మాకు వాళ్ళు. వేరే మాంటెక్స్ అండ్ స్పూటమ్ టెస్ట్ కూడా చేశారు, అవి నెగిటివ్ వచ్చినాయి.
అది నెగిటివ్ వచ్చి
ఇది ఎఫ్ఎన్ఏసి పాజిటివ్ వచ్చింది. టెస్లా డయాగ్నోస్టిక్స్ సుచిత్రాలో చేయించారు వాళ్ళు.
సుచిత్రాలు. ఓకే.
చేపిస్తే అది పాజిటివ్ వచ్చింది.
ఎంత డబ్బులు తీసుకున్నారు సుచిత్రలో?
వాళ్ళు లీలా హాస్పిటల్లోనే పే చేసినాం.
అంటే వీళ్ళే తీసుకున్నారు. లీలా త్రూ
అది
వాళ్ళ పే చేసుకున్నారు.
తరపున పే చేసుకున్నారు.
4000 అవుతుంది అని చెప్పారు.
ఓకే,
అంటే హాస్పిటల్ త్రూ పే చేసాం మాకు సెపరేట్‌గా లేదు.
ఓకే, వాళ్ళ అంబులెన్స్ వచ్చింది, మీరు వాళ్ళ తీసుకెళ్ళి వాళ్ళే తీసుకొచ్చి ఇక్కడ వదిలేసారు లీలా హాస్పిటల్లో.
ఆ! హ్మ్.
ఎస్. ఎప్పుడు ఎన్ని రోజులకు వచ్చింది రిపోర్ట్ అది?
29th report వచ్చింది. 25th test చేసాం.
మీరు ఇందాక నాతో మాట్లాడుతున్నప్పుడు డిశ్చార్జ్ చేశారు అన్నది, ఎప్పుడు డిశ్చార్జ్ చేశారు వీళ్ళు?
25th రోజే చేసాం.
ఎప్పుడైతే మీరు టెస్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత డిశ్చార్జ్ చేశారా?
25th రోజే.
హ్మ్.
లేదు, టెస్ట్కు ఎప్పుడైతే టెస్ట్కు పంపిరో అదే ఈవినింగ్ ఐసీయూలోకి వెళ్ళి డిశ్చార్జ్ చేసింది మమ్మల్ని.
హ్మ్.
ఓకే ఓకే,
టెస్టులు అప్పటికి రాలేదు. 25th discharge చేసేసింది మన ఐసీయూలోకి వెళ్ళి. 27, 29
29th రిపోర్ట్స్ వచ్చాయి.
29th report వచ్చింది.
రిపోర్ట్స్ వచ్చినాయి. మాకు కాల్ చేసిన వాళ్ళు, లీలా వాళ్ళు కాల్ చేస్తే వెళ్ళినాం.
ఓకే,
అక్కడ క్యాన్సర్ అయితే లేదు, టీబీ ఉన్నది,
టీబీ లాగా అనిపిస్తుంది. మీరు గవర్నమెంట్ హాస్పిటల్‌కి వెళ్ళండి అని రిఫర్ చేశారు.
హాస్పిటల్ టీబీ రిఫర్ చేసింది అక్కడ.
సో ఇమీడియట్లీ మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిపోయినారు. సో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు డాక్టర్ ఎవరు లేరా?
డాక్టర్ ఎవరు లేరు.
ఓన్లీ సూపర్వైజర్ ఉంది.
సూపర్వైజర్.
మేము ఈయన జైన్ సార్ ఉండే అక్కడ, మేము డాక్టర్ అనుకున్నాం. ఆయన
అంటే ఆయనే ఇస్తారంట టీబీ టాబ్లెట్స్.
ఓకే, యాక్చువల్గా ఇది ఎట్లుంటుందంటే టీబీకి సంబంధించి ఓన్లీ వాళ్ళ మేనేజర్స్ మాత్రమే ఉంటారు, హాస్పిటల్ సంబంధించి డాక్టర్స్ ఎవరు ఉండరు. ఎందుకంటే ఇది ఒకటి అది కాబట్టి డిసీజ్ కాబట్టి సో దానికి సంబంధించిన మెడిసిన్స్ ర్యాండమ్ గా ఇచ్చేస్తూ ఉంటారు పాజిటివ్ వచ్చిన తర్వాత.
హ్మ్.
కానీ మీకు అక్కడ పోంగని టెస్ట్ చేయడం ఏం చేయలేదు గవర్నమెంట్ హాస్పిటల్లో.
చేయలేదు. అది స్ఫూటం కూడా తీసుకున్నారు అంతే.
అది స్పుటం తీసుకున్నారు ఆ రోజే,
ఎప్పుడు తీసుకున్నారు?
ఆ రోజే తీసుకున్నారు, ఆ రోజే మెడిసిన్ ఇచ్చేసి మాకు.
ప్రతిరోజు.
ఓకే,
ఆ టెస్ట్ మళ్ళీ తర్వాత 1 వీక్ తర్వాత అక్కడ వెళ్తే అప్పుడు ఆ టెస్ట్ వాళ్ళు ఇచ్చారు. ఆ టెస్ట్ దాంట్లో నెగిటివ్ అని వచ్చింది, అన్డిటెక్టివ్ అని వచ్చింది.
సో ఇప్పుడు ఈ సంప్రదాయ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మీకు ఎప్పుడు టీబీ కాదని తెలుసు? అంటే వీళ్ళు మొత్తం ట్రీట్మెంట్ చేసిన తర్వాత చెప్పారా, లేకపోతే ఫస్ట్ డేనే చెప్తూ వస్తారు?
అంటే సంప్రదాయాల హాస్పిటల్లో నేను అడిగిన వాళ్ళను అడిగితే వాళ్ళు అంటారు ఈ టెస్ట్లలో వీళ్ళు కూడా కొన్ని టెస్టులు చేసారు, టెస్టులలో తెలుస్తలేదు.
టీబీకి.
బయటకు వెళ్ళి ఆయన పర్మనెంట్ సార్ని బయటకు వెళ్ళి పిలిపించిన అతను మాట్లాడిపించాను, ఈ టెస్టులలో సరిగా తెలియడం లేదు, ఎగ్జాక్ట్ బయోప్సీ చేపియాలి అని చెప్తే వాళ్ళు దానికి కొంచెం ఛార్జెస్ అడిగారు.
ఎన్ని డేస్ కి?
6 డేస్ తర్వాత
అంటే ఆ రోజుల పాటు మీరు ఏం ట్రీట్మెంట్ చేస్తారు కూడా అడగలేదా?
ఆ! లేదన్నా వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. నాకు మొత్తం డీహైడ్రేషన్ అయిపోయి టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల వామిటింగ్ మోషన్స్ వల్ల
లీవర్కి ఎఫెక్ట్ అయింది, మళ్ళీ హార్ట్
ఓకే,
లివర్ కొంచెం
బీట్ ఏమైనా సరిగా పనిచేసలేదు, చాలా వీక్ ఉంది,
అవును.
అన్‌కాన్షియస్‌లో ఉంటుంది.
నరాలు దెబ్బతింది, అవన్నీ చెప్పారు మాకు.
అయితే ఇప్పుడు డే 1 లో మీరు ఏ హాస్పిటల్ పట్టుకోకుండా డైరెక్ట్ అన్ని తిరిగారు, హైదరాబాద్ ఈవినింగ్ దాకా మీరు 2 డేస్ మొత్తం కూడా అన్ని హాస్పిటల్ తిరిగారు.
సాటర్డే నైట్ నుండి సండే ఈవినింగ్ 7 వరకు తిరిగిన వన్ డే సాటర్డే నైట్ నుండి
ఎక్కడ ఎస్ 2 డేస్ ఇక.
హ్మ్.
సో ఎక్కడ కూడా మీకు పట్టుకోలేదు ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్.
పట్టుకోలేదు. అంటే కండిషన్ అట్లా అయిందా మేము
That's ఎస్ కండిషన్ అట్లా ఉండి సో సాంప్రదాయాలు తీసుకొచ్చాము మీ దగ్గర.
తీసుకొచ్చారు.
సాంప్రదాయాలు తీసుకొచ్చిన తర్వాత ఏ బేస్ మీద తీసుకున్నారు? అంటే ఓన్లీ వీళ్ళ కండిషన్ చూసి ప్రిలిమినరీ టెస్ట్ చేయడానికి తీసుకున్నారా, లేకపోతే ఆ మీ టీబీ రిపోర్ట్ చూపించారా వాళ్ళకు?
టీబీ అంటే చూపించినాము, మేము ఆల్రెడీ అయితే ఫైల్ టీబీ లాగా ఉంది కదా అదొకటి. మళ్ళీ మేము కండిషన్ కూడా బాగాలేకుండే నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసుకున్నాను ఏమన్నా కానీ అంటే నాతో సంతకాలు ఇట్లా తీసుకొని అప్పుడు ఏమో ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి
స్టార్ట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి.
ఇప్పుడు 6 రోజులు కదా, ఫస్ట్ డే నైట్ అయితే వెళ్ళినా డాక్టర్స్ అవైలబుల్ లేరు కావచ్చు మీరు వెళ్ళినప్పుడు.
సండే
సండే రోజు. మండే రోజు వచ్చారు కదా, మండే రోజు మేము పిలిచిన తర్వాత సంప్రదాయాలు అసలు ఏమని చెప్పారు ఫస్ట్? ఏమి ఈమెకి ఏ ప్రాబ్లం ఉందని కొంచెం అంటే అవగాహన వచ్చేస్తుంది కదా, డాక్టర్స్ కంటే అవగాహన వచ్చేస్తుంది, ఇది ఇష్యూ ఉంది, ఇది ఇష్యూ ఉంది అవగాహన. టెస్ట్ కాకుండా ఏమని చెప్పినారు మీతో?
చాలా వీక్ అయింది, లివర్ ఎఫెక్ట్ అయిందని చెప్పారు. అంటే నేను పర్టికులర్గా వాళ్ళని ఏం అడగలేదు, నా టెన్షన్లో నేను ఉండే. మళ్ళీ హార్ట్ బీట్ సరిగా పనిచేయడం లేదు, చాలా వీక్ అయిపోయింది, మళ్ళీ నర్వస్ సిస్టమ్ కొంచెం చాలా వీక్ ఉంది, మళ్ళీ అన్నీ చెప్పారు, కండిషన్ బాగాలేదు, ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఇప్పుడు ఈ మల్లారెడ్డి హాస్పిటల్కి ఎప్పుడు పోవడం జరిగింది, ఎట్లా పోయేది అసలు? మల్లారెడ్డి పోవాలని ఎందుకు ఆలోచన వచ్చింది మీకు? సంప్రదాయం ట్రీట్మెంట్ జరుగుతుంది కదా ఆల్రెడీ.
సంప్రదాయాలో టీబీవి మేము స్టార్టింగ్ టెస్టులు చేశారు వాళ్ళు కూడా, స్పూటము, మాంటెక్స్, కల్చర్, దాంట్లో నెగిటివ్ వచ్చింది. వాళ్ళకి కొంచెం ఇప్పుడు బయట మాకు ఆల్రెడీ టీబీ పాజిటివ్ అన్నట్టు రిపోర్ట్ ఇచ్చారు కదన్న. ఆ రిపోర్ట్ వాళ్ళకి కొంచెం డౌట్ఫుల్ అంటే మాకు
మీరు రిపోర్ట్ చూపిస్తారు ఒకసారి
లేదేమో అన్న డౌట్తో వాళ్ళు ఎగ్జాక్షన్ బయాప్సీ అని ఇప్పుడు టెస్ట్ అన్న మాకు ఉన్నట్టు ఇచ్చింది.
కెమెరా.
ఇది
రిఫర్ చేసింది ఇది.
చూసారు కదా, ఇది 25/4/2024న టెస్లా డయాగ్నోస్ చేసిన ఇది. సో ఇట్లా వీళ్ళు ఒక నెగిటివ్ ని పాజిటివ్, పాజిటివ్ నెగిటివ్ చేసి ప్రాణాల మీద తెచ్చిన వైనం. సో ఈ సంప్రదాయంలో మీరు వెళ్ళిన తర్వాత మల్లారెడ్డిని కన్సల్ట్ అయ్యారు కదా, మల్లారెడ్డి వాళ్ళు ఏం చెప్పినారు? ఇదే బేస్ చేసుకుని చేసారా లేకపోతే వాళ్ళు ఏం చేశారు?
లేదు, మళ్ళీ వాళ్ళు ఫస్ట్ నుండి ఇక్కడ 20 డేస్ దాకా ఉన్నాము. మళ్ళీ
మొత్తం అంటే అడ్మిట్ చేసుకున్నారు మిమ్మల్ని.
అడ్మిట్
19th రోజు ఈవినింగ్ మేము మల్లారెడ్డికి వెళ్ళామన్న, డైరెక్ట్ సంప్రదాయం నుంచి
నైట్ 8 అయింది అక్కడికి వెళ్ళే వరకు.
ఓకే.
వెళ్తే నైట్ అడ్మిట్ చేసుకున్నారు వాళ్ళు. సండే రోజు మామూలు ట్రీట్మెంట్ అంటే డాక్టర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి నార్మల్గా సెలైన్ పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చారు. మండే నుంచి మీరు ఎందుకు ఇట్లా చెప్పాము, ఇట్లా టీబీ టాబ్లెట్స్ వాడడం వల్ల మేము సిక్ అయ్యాము, మాకు ఇబ్బంది అవుతుంది. మేము అప్పుడు కొంచెం సంప్రదాయ ట్రీట్మెంట్ ఇచ్చారు కదా, కొంచెం ఉన్నాను.
మీరు మాట్లాడే స్టేజ్ లో ఉన్నారు అప్పటికి, కొంచెం కొంచెం మాట్లాడుతారు, ఓకే.
అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మా ఆయన మాట్లాడితే ఇప్పుడు మీరు బయోప్సీ కోసం వచ్చారు కదా, ఫస్ట్ నుంచి మేము అన్ని టెస్టులు చేస్తాం, ఫస్ట్ బయట నుంచి వచ్చిన రిపోర్ట్స్ మేము వ్యాలిడ్ చేయలేము అని చెప్పి వాళ్ళు అల్ట్రాసౌండ్, మాంటెక్స్, స్కూటర్ మళ్ళీ అన్ని చేశారు వాళ్ళు కూడా, ఎక్స్రే, ఎంఆర్ఐ అన్ని చేసి నాకు అన్ని హెల్త్ కండిషన్ ఓకే, బ్లడ్ అన్ని కరెక్ట్గా ఉన్నాయని చూసుకొని బయోప్సీ చేసేటప్పుడు తట్టుకునే శక్తి కూడా ఉండాలి కదా నాకు అని ఒక 10 డేస్
అంటే బయోప్సీ చేసుకుని తట్టుకుంటే
ఇట్లా పెట్టుకున్నారు.
21 నుంచి 31 వరకు నాకు అన్ని టెస్టులు చేశారు వాళ్ళు.
ఓకే.
చేసి ఫస్ట్ రోజు బయోప్సీ చేశారు నాకు జూన్ 1
జూన్ 1 రోజు.
జూన్ 1.
రోజు.
ఓకే.
ఫస్ట్ రోజు బయోప్సీ చేశారు. 5-6 డేస్ అక్కడే పెట్టుకొని స్టిచెస్ తగ్గేంత వరకు యాంటీబయాటిక్స్ అవి ఇచ్చి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు నాకు మంచిగా. తర్వాత 10 డేస్కి రిపోర్ట్ వస్తుంది రండి అని చెప్పారు. సరే అని 10 డేస్ తర్వాత వెళ్తే దాంట్లో నెగిటివ్ ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ వచ్చిన తర్వాత ఏదైతే నెగిటివ్ వచ్చిన తర్వాత మీ స్థానికంగా ఉన్న ఈ ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్కి రిపోర్ట్ ఇచ్చారో అది రిపోర్ట్ తీసుకోలేదా?
ఆ!
ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు బ్లడ్ టెస్ట్ చేశారు, సో స్పూటం చేశారు.
స్పుటమ్ టెస్ట్.
స్పూటం నుంచి రిపోర్ట్ ఎప్పుడు ఇచ్చారు?
అది 1 వీక్ తర్వాత అక్కడ వెళ్ళి అడిగారు వెళ్ళి అప్పుడు
మేము సంప్రదాయాలు అడ్మిట్ అయినప్పుడు వాళ్ళు ఒకసారి ఆ రిపోర్ట్ తీసుకురండి అని అడిగారు గవర్నమెంట్. మా వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకున్నారు అక్కడ నుంచి. దాంట్లో నాన్ డిటెక్టెడ్ అని వచ్చింది.
ఓకే, వచ్చిన తర్వాత వాళ్ళు డిసైడ్ అయిపోయారు ఇక మీకు ఏం లేదని, డిసైడ్ అప్పుడు మీరు మల్లారెడ్డికి కాల్
ఆ! అప్పుడు
అంటే వాళ్ళు కూడా టెస్టులు
చేసుకున్నారు. ఓకే,
సంప్రదాయాల టెస్టులు చేసిర్రు.
చేసిర్రు, వీటిలో తెలుస్తలేదు, బయోప్సీ దాంట్లో ఖచ్చితంగా ఫైనల్
ఫైనల్ బయాప్సీ చేస్తే అన్ని తెలిసిపోతాయా అన్నారు.
ఆ!
తెలిసిపోతుంది అన్నాడు. దానికి కొంచెం ఛార్జెస్ అవుతాయి అంటే అప్పటికి మా దగ్గర ఉన్న డబ్బులు అయిపోయినాయి. మేము మల్లారెడ్డి వెళ్ళి అక్కడ చేయించాము.
ఓకే, సో ఇప్పుడు నిన్న వెళ్ళినారు కదా, డిఎంహెచ్ఓ ఏమన్నాడు, అసలు ఏం జరిగింది?
మీరు అప్పుడు కొంచెం మీ హాస్పిటల్ ఉన్నప్పుడు వచ్చి మమ్మల్ని కలిసేది ఉండే, అప్పుడు ఏమైనా సహాయం చేస్తుండే. ఇప్పుడు 3 months తర్వాత వచ్చి అంటే చూద్దాము, ఇప్పుడైతే ఏం చేయలేము అన్నాడు.
అంటే హాస్పిటల్ పైన ఎటువంటి చర్యలు తీసుకోరంటున్నా?
ఎంక్వైరీ చేస్తాము.
చూద్దాము, ఎంక్వైరీ చేద్దాము అని చెప్పాను.
చేస్తాము అంతే అని చెప్పారు కానీ కరెక్ట్‌గా ఇంకా మనకు చెప్పలేదు.
ఇప్పుడు దాదాపు మీ ట్రీట్మెంట్ కావాల్సిన ఖర్చు ఎంత అయింది?
నాకు అంటే అన్నీ
అన్ని హాస్పిటల్స్ తిరగడం అన్నీ 4,00,000 పైన అయిపోయినాయి.
తిరిగాను, నాకు 4 lakhs దాకా పైన అయింది, 4 lakhs పైన అయింది.
ఇప్పుడు దాదాపు సంప్రదాయంలో 2,30,000.
హ్మ్.
మల్లారెడ్డిలో ఎంత ఖర్చు వచ్చింది? మల్లారెడ్డిలో ఫ్రీ అంటారు కదా.
మల్లారెడ్డిలో చాలా తక్కువనే వచ్చిందన్న.
తక్కువ ఛార్జెస్ ఉండే
సో ఇప్పుడు 4 లక్షలకు సంబంధించి మీరు ఎక్కడ కూడా ఇప్పుడు లీలా హాస్పిటల్ ప్రాబ్లం అని లీలా హాస్పిటల్ జరిగిన ఇష్యూ వల్లనే మీరు ఇక్కడ దాకా వచ్చారని మీకు తెలుసు కదా.
హ్మ్.
తెలిసినప్పుడు మీరు వాళ్ళని ప్రశ్నించ వెళ్ళలేదా, అడగలేదా? ఎందుకు అడగలేదు?
అంటే మాకెవరు గైడ్ చేసేవాళ్ళు అంటే ఎళ్లి అడగడానికి ఇప్పుడు ఇద్దరం ఎళ్లి అడిగితే వాళ్ళు రెస్పాండ్ అవ్వరు కదన్నా మాకు గైడ్. మేము అందుకే డైరెక్ట్ డిఎంహెచ్ఓనే కలిసినాం మేము.
ఇప్పుడు ఈ ఎవరైతే ఆ వ్యక్తి మన డిఎంహెచ్ఓ తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ చేసిన ట్రీట్మెంట్ ఎవరైతే చేశారు సూపర్వైజర్ జయంత్ రెడ్డి, అతని ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంది, అతను మళ్ళీ మాట్లాడలేదా మీరు ఎందుకు ఇట్లా
ఇది జైహింద్ రెడ్డి. ఆ! ఉంది.
అంటే డిహెచ్ఎం వెళ్ళే ముందు ఒక 1 hour ముందు ఆయన కాల్ చేసిన, మీ ఇష్టం కంప్లైంట్ అంటే ఇచ్చుకోండి, అక్కడ మా మేడం ఉంటే మా మేడం మాట్లాడుతుంది అని.
చేశారు మీరు?
అంటే మేము ప్రైవేట్‌ని బేస్ చేసుకొని నేను ఇచ్చా టాబ్లెట్స్.
నువ్వు ఫైల్ తెచ్చినావు కదా నా దగ్గరికి, ఆ ఫైల్ మీద చూసి ఇచ్చినా నేను.
మళ్ళీ నెగిటివ్ వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఇంప్లాంట్ కాలే అని చెప్పి
మేము అది కూడా అడిగినాం, మరి ఇట్లా మీ దాంట్లో అంటే మళ్ళీ టెస్ట్ చేద్దాం అంటున్నాను.
మళ్ళీ టెస్ట్ చేస్తారంట.
మళ్ళీ టెస్ట్ చేద్దాం అంటున్నాను.
ఇప్పుడైతే మీకు ఏ ఇష్యూ లేదు, ఇప్పుడు ఇష్యూ రిజాల్వ్ అయింది,
ఇప్పుడు నాకేం లేదు.
ఇప్పుడు ఏం లేదు.
ఇప్పుడు యాక్టివ్
ఇప్పుడు
నేను
ఉన్నారు.
టాబ్లెట్స్, ఆ టాబ్లెట్స్ తర్వాత
టాబ్లెట్స్ వాడిన 12 డేస్ నాకు ప్రాబ్లమ్ అయింది.
ఓకే,
అవి 12 డేస్ తర్వాత నేను మళ్ళీ వాడలేదు.
సో ఇప్పుడు లాస్ట్ ఫైనల్ గా మీరు గవర్నమెంట్ ఏం కోరుకోవాలనుకుంటున్నారు సార్?
ఈ గవర్నమెంట్ నుంచి మాకు సీఎం రిలీఫ్ ఫండ్ అలాంటివి అందించాలి. అలాగే హాస్పిటల్స్ పైన కఠిన ఎంక్వైరీ చేసి కఠిన చర్యలు తీసుకుంటే రేపు ఇంకొకరికి ఇబ్బంది రాకుండా ఉంటుంది కదా. ఇంకొకరు ఇబ్బంది పడి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు కదా.
చూశారు కదండి, ఇది స్వాతి చెప్తున్న కథ. ఇప్పటికైనా అధికారులు స్పందించి పలు హాస్పిటల్స్ పైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వాలు ఎన్ని కఠినమైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా కేవలం డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇట్లాంటి నాసిరకమైన ట్రీట్మెంట్ చేసి ప్రాణాల మీద తెస్తున్న వైనం. దాదాపు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కూడా కేవలం ఏమీ చేయలేకపోయామంటూ వాపోతున్నారు. డిఎంహెచ్ఓ దగ్గరకు పోయినా ఎటువంటి స్పందన లేదంటూ కూడా వాపోతున్నారు. ఇదే విషయంపై వీళ్ళని ఆర్థికంగా మీరు ఆదుకోవాలంటే కిందిచ్చిన నంబర్కి ఖచ్చితంగా ఫోన్పే నంబర్ కానీ వీళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ కానీ మీ యొక్క సహాయం చేయవలసిందిగా mana telangana tv నుంచి కూడా కోరుకుంటున్నాం.